గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో వాలంటీర్ల వందన కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఎన్నికల కురుక్షేత్రంలో పేదల పక్షాన నిలబడడం కోసం అందరూ కూడా సర్వసన్నద్ధం కావాల్సిన అవసరం ఉంది అని, అండ్ ఆ కురుక్షేత్ర యుద్ధంలో పేదల పక్షాన నిలబడడం కోసం, పేదలకు రక్షణగా నిలబడడం కోసం నా యువ వాలంటీర్ల సైన్యం కూడా సిద్ధమవ్వాల్సిన సమయం ఆసన్నమైంది అని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ వేదిక మీద నుండి పిలిపించుకుంటూ, వాలంటీర్లు మీరు ఒక వాలంటీర్లు కాదు, మీరు సేవా హృదయులు. అంతేకాదు, నా ప్రభుత్వం ఇంత నిష్పక్షపాతంగా ఎలాంటి కుల మత ప్రాంత పార్టీ భేదాలు చూడకుండా ఇంత స్వచ్ఛంగా సంక్షేమ పథకాలు అందించగలిగింది అంటే దానికి కారణం నా వాలంటీర్ల యువ సైన్యమే కారణమని, చంద్రబాబు నాయుడు గారి హయాంలో జన్మభూమి కమిటీలు గంజాయి మొక్కలుగా పనిచేస్తే నా గ్రామ వార్డు వాలంటీర్ల సచివాలయ వ్యవస్థ తులసి మొక్కలా పనిచేసింది అని, చంద్రబాబు పాలన విషవృక్షమైతే మన పాలన కల్పవృక్షమని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. చంద్రబాబు నాయుడికి కనుక ఓటేస్తే మన పథకాలను మనమే రద్దు చేసుకోవడం కోసం ఆమోద ముద్ర వేసినట్లు అవుతుంది అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలి అన్న ముఖ్యమంత్రి. అంతేకాదు, చంద్రబాబుకు ఓటేసి ఒక్క ఓటేసినా ఆ ఒక్క ఓటుతో మీరు చంద్రముఖిని లకలకలకలకలకలక అని చంద్రముఖిని ఆహ్వానించినట్లేనని, పేదల కోసం పనిచేస్తున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్క ఓటేసిన పెత్తందారులను మళ్ళీ మీ మీదకు ఆహ్వానించుకున్నట్లే అవుతుంది అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి అన్న ముఖ్యమంత్రి. ఇంకో రెండు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా రెట్ట పైకి మడిచి, స్లీవ్స్ పైకి మడిచి ఈ రెండు నెలలు పేదవాడి కోసం యుద్ధం చేసే సమయం ఆసన్నమైంది అని చంద్రబాబు వాళ్ళ కూటమి వాళ్ళ మీడియా చెప్పే ఈ అబద్ధపు యోధులను మట్టి కరిపించాల్సిన అవసరం రాబోయే కురుక్షేత్ర యుద్ధంలో ఖచ్చితంగా ఉంది అని ఆ అబద్ధపు ఆ అబద్ధాల యోధులను మట్టి కరిపిస్తేనే మన పేదలకు మనం రక్షణగా ఉండగలుగుతాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించుకుంటూ అన్ని మన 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 సంక్షేమ పథకాలతో పాటు పక్క రాష్ట్రాల సంక్షేమ పథకాలను కూడా కిచిడి కిచిడి చేసేసి చంద్రబాబు హైదరాబాద్లో మేనిఫెస్టో పుట్టించాడు అని, మన మేనిఫెస్టో ఆంధ్రప్రదేశ్లో పేద ప్రజల కష్టాల్లో నుంచి పుడితే చంద్రబాబు మేనిఫెస్టో పెత్తందారుల మనస్తత్వంలో నుంచి పక్క రాష్ట్రాలు మన మేనిఫెస్టో కిచిడీ చేయడం ద్వారా పుట్టింది అని, మనం సంక్షేమ పథకాలు అందిస్తే రాష్ట్రం అధోగతి పాలైపోతుంది అని చెప్పి విమర్శించిన చంద్రబాబు అధికారంలోకి రావాలి అని చెప్పి గ్యాంబ్లింగ్ చేయడానికి, అబద్ధపు మోస ప్రచారాలు మోసం చేయడానికి సిద్ధపడి సంవత్సరానికి లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలతో పథకాలు ఇస్తాను అని చెప్పి మీ ముందుకు వస్తున్నారు అని, అధికారంలోకి రాలేను అని తెలిసిన తర్వాత ఇక గ్యాంబ్లింగ్లే నమ్ముకుంటున్నారు. సాధ్యం కానీ అలివి కానీ ఇంపాసిబుల్ అనబడే ఈ హామీలు చంద్రబాబు ఇస్తూ ఉన్నాడు అని, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు మోసం చేశాడు, రెండు వేల పంతొమ్మిదిలో జనాలకు మళ్ళీ మోసం చేసే అవకాశం ఇవ్వకుండా జనం తెలివైన నిర్ణయం తీసుకున్నారు. చంద్రబాబు మళ్ళీ మాయ చేయడం కోసం, గ్యాంబ్లింగ్ మోసం చేయడం కోసం మీ దగ్గరకు వస్తూ ఉన్నారు, మోసగాళ్లను తరిమి కొట్టండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ, ఇప్పుడు మనం ఇన్ని నాడు నేడు కింద స్కూళ్ళ రూపురేఖలు మార్చగలిగిన, ఆసుపత్రుల రూపురేఖలు మార్చగలిగిన, ఇన్ని సంక్షేమ పథకాలు విజయవంతంగా అందించగలుగుతున్నా నా వాలంటీర్లు, నా యువ సైన్యం వల్లనే అది సాధ్యమైంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ వాలంటీర్లను సన్మానించుకోవడం గౌరవంగా కూడా భావిస్తున్నట్లు ముఖ్యమంత్రి గారు చెబుతూ, ఇప్పటికే వాలంటీర్లను సేవా వజ్రం, సేవా రత్నం, సేవా మిత్ర కింద ఎంతమంది వాలంటీర్లను సన్మానించుకున్నామని, ఓవరాల్గా రెండు లక్షల యాభై వేల మందికి పైగా వాలంటీర్లను వివిధ అవార్డులు, రివార్డులతో ఇప్పటి వరకు సత్కరించుకున్నాము అని, రాబోయే కాలంలో వాలంటీర్లే నాయకులుగా రూపాంతరం చెందబోతున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే తన ప్రసంగంలో పేర్కొన్నారు. ఓవరాల్గా రెట్టలు ఎగమడిచి రెండు నెలల యుద్ధానికి సిద్ధపడి పేదలను ప్రొటెక్ట్ చేసుకుంటూ అబద్ధపు యోధులను తిప్పికొడుతూ, అబద్ధపు యోధులట, గ్యాంబ్లింగ్ మహారాజులట, వాళ్ళను తిప్పికొడుతూ కురుక్షేత్రంలో మట్టి కరిపించి పేదవాడిని గెలిపించాల్సిన అవసరం ఉంది అని ప్రతి ఇంటికి వెళ్ళి ఈ విషయం చెప్పండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు అయితే అటు వాలంటీర్లకు ఇటు రాష్ట్ర ప్రజలు కూడా పిలిపించారు. అవ్వ తాతలు సంక్షేమ పథకాలు అందుకుంటున్న ప్రతి పేదవారు కూడా నాకు బ్రాండ్ అంబాసిడర్లుగానే ఈ రెండు నెలలు కూడా పనిచేయబోతున్నారు అని ముఖ్యమంత్రి గారు అయితే క్లియర్ కట్గా స్పష్టం చేశారు.